నా పేరు Battula Ramesh Babu. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూపు అడ్మిన్ని. ముందుగా ఆంధ్ర తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ ఏసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశం సేవకుడు అంటే. ఈ మధ్యకాలంలో చాలామంది అన్యులు కొందరు అన్యులు కొందరు సంఘస్థులు సేవక సేవకుల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఎవరు వీరి తరపున మాట్లాడలేదు కదా అని ఎవరు వీరి తరపున మాట్లాడలేదు కదా అని కొందరు నోటుకొచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. అసలు సేవకుడంటే ఎవరో మీకు తెలుసా? అసలు సేవకుడంటే ఎవరో మీకు తెలుసా? ఈ అంశంపై నేను వీడియో చేయదలిచాను. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నాకు తెలిసిన నా చిన్న నా బాల్యంలో నాకు తెలిసిన సేవకుడి గురించి నేను పరిచయం చేస్తూ సేవకుడు అంటే ఎవరో నేను తెలియజేస్తాను. ఈ అంశంపై ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామం విజయ కాలనీ కొడుపుగుంపు వీధి పెంతుకోస్తు పెంతుకోస్తు చర్చి పాస్టర్ రాయల ప్రభుదాస్ గారి గురించి నేను చిన్న సాక్ష్యం చెప్పి సేవకుడు అంటే ఎవరో తెలియజేస్తాను. ఆయన తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి నుంచో జీవనాధి కోసం చర్ల గ్రామం రావటం జరిగింది. టైలరింగ్ చేస్తూ ఆయన కడు నిరుపేద జీవితాన్ని అనుభవించాడు. అలాగే అక్కడ సువార్త ప్రకటించడం ఆయన మొదలుపెట్టాడు. అక్కడ అక్షరాస్యత అనేది లేదు. ఆయన అక్షర ఆయన సువార్త ప్రకటించిన తర్వాత చాలామంది చదువు విలువ తెలుసుకొని చదవటం మొదలెట్టారు. అలాగే విజయ విజయ కాలనీ చర్ల విజయ కాలనీ ఎస్సీ సామాజిక వర్గాల్లో సామాజిక చైతన్యం తీసుకొచ్చాడు, విద్యా చైతన్యం తీసుకొచ్చాడు, రాజకీయ చైతన్యం తీసుకొచ్చాడు. తాము ఎందుకు చదువుకోవాలి, వారి జీవితాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటట్టు వాళ్ళు చైతన్యవంతులుగా తీర్చిదిద్దిన మహనీయుడు రాయల ప్రభుదాస్ చర్ల. నేను కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఖమ్మం జిల్లా అక్షరదీపం ద్వారా రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు చర్ల వి ఎస్సీ విజయ కాలనీలో మరి చదువు చెప్పడం జరిగింది. అలాగే ఈ పాస్టర్ గారు దశమ భాగాలు తీసుకోవటం కానీ కానుక కానుకలు అడగటం కానీ నేను ఎప్పుడూ చూడలేదు. తన జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. తన పెద్ద కుమారుడు సమర్పణ రాజు స్వర్గస్థులై ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది. ఆయన వ్యక్తిగత ఆయన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అంతా దేవుడి చిత్త ప్రకారమే జరుగుతుందని మనసా వాచా కర్మణ పరిపూర్ణంగా విశ్వసించిన మహోన్నతులు దైవజనుడు రాయల ప్రభుదాస్ గారు.
అలాగే ఆయన బతుకుదెరువు కోసం వచ్చినప్పుడు కటు కటు నిరుపేద జీవితం అవలంబిస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ కొడుపు గుంపులో కానీ ఆ విజయ కాలనీ వాసులు కానీ చాలామంది ఆయన అవమానించి హేళన చేశారు. హేళన చేసిన అవమానించిన వారి కోసం ప్రార్థన చేసిన మహోన్నతుడు మరి ప్రభుదాస్ గారు. అలాగే మా చిన్నతనంలో ఆరో తరగతి అప్పుడు మరి ఆ నిక్కర్లు గట్రా చినిగిపోతే పాత బట్టలు ఆయన తీసుకెళ్ళి ఆయన చేత కుట్టించేవాళ్ళం. ఆయన ఏం అనేవాడు కాదు, రూపాయి ఇస్తే రూపాయి, అర్ధ రూపాయి ఇస్తే అర్ధ రూపాయి అలా తీసుకునేవాడు. మా అమ్మగారి గురించి చెప్పాలి. మా అమ్మగారిని ఎంత ప్రేమతో అక్కయ్య అని పిలుస్తాడు. మా అమ్మగారి గురించి చెప్తున్నాను. మా అమ్మగారు బత్తుల సత్యనారాయణ, వారి తండ్రి సర్దార్ నరెడ్ల మంగయ్య గారి ప్రథమ పుత్రిక, చింతూరు మండలం, చింతూరు గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చింతూరు శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో చిన్ననాటి నుండి వివాహమైన తర్వాత నేను పుట్టిన పుట్టిన తర్వాత కూడా మరి ఆంజనేయ స్వామి గుడిలో పురోహిత్యం చేసిన దైవభక్తురాలు, బహు విగ్రహారాధకురాలు. పాస్టర్ ప్రభుదాస్ గారికి మా అమ్మగారు బియ్యం ఇచ్చేవాళ్ళు, పాలు ఇచ్చేవాళ్ళు, కూరగాయలు ఇచ్చేవాళ్ళు. ఆయన పేదరికంలో ఉంటే అక్కయ్య అని అని పిలిస్తే మా అమ్మ మానవత్వంతో ఆయన సహాయం చేసేది. మా అమ్మగారిని అక్కయ్య అని ఎంతో ప్రేమతో పిలిచేవాడు. మా కుటుంబం కోసం ఎంతో ప్రార్థన చేసేవాడు. ఇప్పటికీ కూడా మా మా అన్నదమ్ములం, మా చెల్లెలు కానీ అందరూ కూడా ఎంతో ప్రేమగా సొంత మామయ్య కంటే ఎక్కువగా భావించి ప్రభుదాస్ గారిని మామయ్య అని మేము పిలుస్తాం. మా కుటుంబంకై నేటి వరకు అనుదినం ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటాడు. నా చిన్నతనంలో నేను చూసిన కటిక పేదరికం అనుభవించిన పాస్టర్ గారిని, అలాగే దేవుడే తన జీవితంగా తన మనస్సుని తన హృదయాన్ని అర్పించిన పాస్టర్ గారిని నా కళ్ళతో నేను బాల్యం నుంచి నేను చూశాను. మరి ఒక విషయం చెప్తున్నాను, నాకే చాలా బాధగా ఉంది. ఈరోజు పాస్టర్స్ అంటే ఇరవై ఐదు రూపాయలు సారీ ఇరవై ఐదు వేల రూపాయల ఖరీదు గల టచ్ ఫోన్లు వాడతారు. నేటికి కూడా మరి ప్రభుదాస్ గారికి చిన్న ఫోన్ ఉంది, టచ్ ఫోన్ కాదు, వాట్సాప్ గ్రూపులు రావు ఆయనకి. ఆ చిన్న ఫోనే ఆయన ఉపయోగిస్తాడు. అంటే ఆయన దైనందిక పేదరికం ఎలా ఉందని చెప్పడానికి ఇది ఉద ఉదాహరిస్తున్నారు. ఇటువంటి పాస్టర్లు ఎందరో ఉన్నారు. మరి ఆయన గురించి పాస్టర్ సేవకులు అంటే ఎవరు అని చెప్పడానికి ఆ పాస్టర్ గారి గురించి సాక్ష్యం చెప్పాను. మరొకసారి ఆయన అడ్రస్ చెప్తాను. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామం, కొడుపుగుంపు వీధి, విజయ కాలనీ, పెంతుకోస్తు చర్చి పాస్టర్ ప్రభుదాస్ గారు. మీరు కూడా ఇప్పుడు వెళ్ళి చూడండి, సేవకుడు అంటే ఎలా ఉండాలనేది మనం ప్రభుదాస్ గారిని చూస్తే తెలుస్తుంది. పొట్టకూటి కోసం, జీవనోపాధి కోసం ఒక టైలర్గా వచ్చిన వ్యక్తి తనకున్న కొద్ది సంపాదనలోనే ఏ మిషనరీ సహాయం పొందకుండా ఒక చర్చి కట్టి అక్కడ సువార్త ప్రకటించి అక్కడ విజయ కాలనీ వాళ్ళకి, కొడుపు గుంపు వారికి విద్యా చైతన్యాన్ని, రాజకీయ చైతన్యాన్ని, సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చి అక్షరాభ్యాసం నేర్పి ఈరోజు ఎంతోమంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోను, పోలీస్ డిపార్ట్మెంట్లోను, మరి ఎడ్యుకేషన్లోను, విద్యలోను, వివిధ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వారందరికీ అక్షరదానం చేసిన మహోన్నతమైన పాస్టర్ రాయల ప్రభుదాస్ గారు, చర్ల పెంతెకోస్తు సంఘం, కొడుపు గుంపు వీధి, విజయ కాలనీ. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం. సేవకుడు అంటే ఎవరు? ఈ మధ్యలో చాలామంది అన్యులు, కొందరు సంఘస్థులు సేవకుల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఎవరు వీరి తరపున మాట్లాడలేదు కదా అని కొందరు నోటికొచ్చినట్లు మాట్లాడి ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. అసలుకు అసలు సేవకుడు అంటే ఎవరో మీకు తెలుసా? అసలు సేవకుడు అంటే ఎవరో మీకు తెలుసా? సేవకుడంటే ఎవరనగా సేవకుడంటే ఎవరనగా ఇతరుల కోసం తన జీవితాన్ని దారపోసిన వాడు రాయల ప్రభుదాసు గారు. సేవకుడు ఇతరుల కోసం తన జీవితాన్ని దారపోసిన వాడు. సేవకుడు అతి తక్కువ నామమాత్రపు సంపాదన ఉండి కూడా స్వార్థం లేకుండా ఇతరుల కోసం ధారాళంగా ఖర్చు పెట్టగలిగిన వాడు. సేవకుడు అతి తక్కువ నామమాత్రం సంపాదన ఉండి కూడా స్వార్థం లేకుండా ఇతరుల కోసం ధారాళంగా ఖర్చు పెట్టగలిగిన వాడు. సేవకుడు ఇతరుల కోసం ప్రార్థన చేసేవాడు. తన అదే ప్రభుదాస్ గారిని టైలరింగ్ వృత్తి చేసుకున్నప్పుడు కొడుపు గుంపులను, విజయకాలను ఎంతో అవమానం చేశారు, హేళన చేశారు. వారి గురించి కూడా ఇతరుల కోసం ప్రార్థన చేసేవాడు సేవకుడు అంటే. సేవకుడు తన భార్యలను, పిల్లలను పస్తులుంచి కూడా చిరునవ్వు చెరగనివ్వని వాడు. చాలా బాధగా ఉందండి. సేవకుడు తన భార్యను, పిల్లలను పస్తులుంచి కూడా చిరునవ్వు చెరగనివ్వని వాడు. మరి రాయల ప్రభుదాసు గారు చర్ల, మరి భార్యలు పిల్లలు పస్తులుండి కూడా చిరునవ్వుని ఏ రోజు కూడా ఆయన చెరగనివ్వలేదు. మా మా ఇంటికి వచ్చేవాడు, అక్కయ్య అని పిలిచేవాడు. ఏంటయ్యా అని అడిగేది. బియ్యం లేకపోతే బియ్యం, కూరగాయలు, పాలు మా అమ్మ ఇచ్చేది. ఒకసారి కొద్ది బాధ అనిపిస్తుంది. సేవకుడు తన భార్యను పిల్లలను పస్తులుంచి కూడా చిరునవ్వు చెరగనివ్వని వాడు. మా అమ్మతో అనేవాడు, మా పిల్లలు పస్తులున్నారని చెప్పేవాడు కాదు. ఇంట్లో ఇబ్బందులు ఉన్నా సరే చిరునవ్వుతో ఉండేవాడు. తాను ఇబ్బందులు పిల్లలు, తన భార్యను పిల్లలను పస్తులుంచి తన ఆకలి బాధతో ఉంటూ కూడా మా ఇంటికి వచ్చి మా అమ్మ కోసం, మా నాన్న కోసం, మా కుటుంబం కోసం, మా కుటుంబం అందరి కోసం ఆయన ప్రార్థన చేసేవాడు. మరొక్కసారి సేవకుడు తన భార్యను పిల్లలను పస్తులుంచి కూడా చిరునవ్వు చెరగనివ్వని వాడు. ప్రభుదాస్ గారు ఎప్పుడు కూడా తన పిల్లల పస్తులున్నా తాను పస్తులున్నా తన ముఖం మీద చిరునవ్వు మటుకి ఎప్పుడు చెరగనిచ్చేవాడు కాదు. అంతా ఏసయ్యే చూసుకుంటాడు అనేవాడు మహనీయుడు. సేవకుడు దేవుని దగ్గర తప్ప ఇతరుల దగ్గర చేతులు చాపనివాడు. సేవకుడు ప్రభుదాస్ గారు ఎప్పుడు కూడా దేవుడు ఏసయ్యే చూసుకుంటాడు అనేవాడే కానీ దేవుని దగ్గర తప్ప ఇతరుల దగ్గర చేతులు చాపేవాడు కాదు. ఇది నాకు ఇవ్వండి, నాకు పాలు లేవు, కూరగాయలు లేవు, ఇంటి అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలని ఏ రోజు ఎవరి దగ్గర చేయి చాచిన వ్యక్తి కాదు ప్రభుదాస్ గారు. సేవకుడు ఇతరులను దుర్బసలాడి చేయి చేసుకొని నోరు ముదిపేవాడు కాదు. సేవకుడు ఇతరులను దుర్బసలాడి చేయి చేసుకొని నోరు ముదిపేవాడు కాదు. ఆ విజయ విజయ కాలనీలో కానీ ఆ కొడుకు గుంపులో కానీ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ టైలరింగ్ చేస్తున్నాడు, ఇక్కడ మా మా యొక్క పూజలు పురస్కారాలు అన్నీ పాడు చేస్తున్నాడు అని వాళ్ళు బూతులు తిట్టేవాళ్ళు ఇంటి మీదకి వచ్చి చేయి చేసుకునేవారు. కానీ ఆయన ఎప్పుడు కూడా వాళ్ళని ఎదురు తిట్టేవాడు కాదు, నోరు మెదిపేవాడు కాదు ప్రభుదాస్ గారు. సేవకుడు ఏ విధమైన ధనాపేక్ష స్వార్థం దరిచేరనివ్వని వాడు. సేవకుడు ఏ విధమైన ధనాపేక్ష స్వార్థం దరిచేరని వాడు. ఆయన ఎంతసేపు టైలర్ వృత్తిలో అర్ధ రూపాయి అర్ధ రూపాయి, అప్పుడు తక్కువ అర్ధ రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల కంటే ఎక్కువ ఉండేది కాదు. ఆ చిరిగిపోయిన బట్టలు పాత బట్టలు కుట్టేవాడు కానీ ఏ విధమైన ధనాపేక్ష కానీ స్వార్థం కానీ దరిచేరని ఇవ్వని వాడు ప్రభుదాస్ గారండి. సేవకుడు ఒక మనిషి కదా, అతనికి ఆశలు ఆలోచనలు ఉండవా? తన కుటుంబం నేను పడిన కష్టాలు తన పిల్లలు పడకూడదు అనే ఆలోచన ఆశన ఉండవా? ఒక్కోసారి నాకు ఆశ్చర్యపడేది, ప్రభుదాస్ గారు కూడా ఒక మనిషేలాగా మనిషే కదా, ఆయన సేవకుడు, కానీ ప్రభుదాస్ కూడా ఒక మనిషే, అతనికి ఆశలు ఆలోచనలు ఉండవా? తన కుటుంబం నేను పడిన కష్టాలు తన పిల్లలు పడకూడదు అనే ఆలోచన ఆశ ఉండవా అని నాకు ప్రభుదాస్ గారిని చూసినప్పుడు ఆశ్చర్యం వేసేది. సేవకుడు తన ఆశలు చంపుకొని కోరికలు చంపుకొని జీవించేవాడు. ఆయన అనేవాడు, రమేష్ బాబు సేవకుడు అంటే ఏమనుకుంటున్నావు? తన ఆశలు చంపుకోవాలి, తన కోరికలు చంపుకొని జీవించి సువార్తను ప్రకటించేవాడే సేవకుడు అని చెప్పేవాడు. కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అవుతున్నానండి, క్షమించండి. సేవకుడు సంఘస్థులందరూ ఎంతో ధనవంతులైనప్పటికీ గొప్పవారై ఉన్నప్పటికీ వారి దగ్గర నుండి తన కోసం ఏ ఏమీ ఆశించని వాడు. సేవకుడు అంటే ఎవరు? సంఘస్థులు అందరూ ఎంతో ధనవంతులైనట్టుగా అక్కడ డాక్టర్లు వస్తారు, ఇంజనీర్లు వస్తారు, మరి ఎస్ఐలు వస్తారు, సిఐలు వస్తారు, డిఎస్పీలు వస్తారు, మరి హెడ్ కానిస్టేబుల్స్ వస్తారు, అలాగే స్కూల్ టీచర్లు వస్తారు, ప్రొఫెసర్స్ వస్తారు, లెక్చర్స్ వస్తారు. ఎంతోమంది గొప్పవారై ఉన్నప్పటికీ వారి దగ్గర నుండి తన కోసం ఏమీ ఆశించిన వాడు. ఆయన చదువు చెప్పి ఆయన విద్యావంతులు చేసిన వాళ్ళు చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు. వాళ్ళు నీకు నేను చదువు చెప్పాను, సువార్త చెప్పాను, నాకు ఇంత డబ్బులే అని ఏ రోజు కూడా ప్రభుదాస్ గారు ఆశించలేదు. మరొకసారి సేవకుడు సంఘస్థులందరూ ఎంతో ధనవంతులైనప్పటికీ గొప్పవారై ఉన్నప్పటికీ వారి దగ్గర నుండి తన కోసం ఏమీ ఆశించలేదు ప్రభుదాస్ గారు. సేవకుడు ఇతరుల అభివృద్ధిని అంగీకరించి ప్రోత్సహించేవాడు. ఎవరైనా ఉద్యోగం వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేయండి అంటే నా వల్ల నేను చదువు చదువుకోవటం చదువుకోమని చెప్పడం వల్ల నా వల్లే నువ్వు ఇంతటి వాడు అయ్యావని ఇతరుల అభివృద్ధిని అంగీకరించి ప్రోత్సహించేవాడే కానీ వాళ్ళ నుంచి ఏవి ఆశించేవాడు కాదు. సేవకుడు తన జీవితం అంతా ఇతరుల కోసం దేవుని కోసం బ్రతికేవాడు. ఎప్పుడు కూడా ప్రభుదాస్ గారు నన్ను నీ పిల్లల గురించి నీ గురించి ఆలోచించవా, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి ఇందాక చెప్పాను కదా మూడు సంవత్సరాల క్రితమే ఆయన స్వర్గస్థులయ్యారు, దేవుడు పిలుపునందుకున్నాడు, ఇద్దరు ఆడపిల్లలు. మరి తన జీవితం అంతా ఇతరుల కోసం దేవుని కోసం బ్రతికేవాడు. తన జీవితం అంతా ఇతరుల కోసమే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఇతరుల కోసమే బతుకుతున్నావు, నీ పిల్లల పరిస్థితి అంటే ఏంటంటే ఆయన ఒకటే అన్నాడు, నా జీవితం అంతా ఇతరుల కోసం దేవుని కోసం బ్రతికేవాడే సేవకుడు. సేవకుడు చీము నెత్తురు ఉండి కూడా భావోద్రేగంలో అదుపులో ఉంచుకునేవాడు. సేవకుడు చీము నెత్తి ఉండి కూడా భావోద్రేగం అదుపులో ఉంచుకోవాడు. ఎవడైనా మన బూతులు తిడితే మనం తట్టుకోలేం, ఎవడైనా మనం హ్యాండ్ హ్యాండ్లింగ్ చేస్తే మనం మళ్ళీ మనం తిరిగి తంతాం. మరి చీము రక్తం ఉండి ఆయనకి చీము రక్తం ఉంది, మనకి చీము రక్తం ఉంది, భావోద్రేకం ఆయనకి చెందలా, కానీ భావోద్రేకాన్ని అదుపులో పెట్టుకునేవాడు. ఆ విజయ కాలనీలో కానీ ఆ కొడుకు గుంపులో కానీ ఎవరైనా కొద్దిగా మరి తెలంగాణ ఏజెన్సీ ప్రాంతం కొద్దిగా మందేసుకొని వచ్చి పాస్టర్ గారిని బాగా తిట్టేవాళ్ళు, కొట్టలేదు కానీ కొట్టేంత పనిచేసేవాళ్ళు. అయినా సరే పాస్టర్ గారు ప్రభుదాస్ గారు చీము నెత్తిరి ఉండి కూడా భావోద్రేకాన్ని అదుపులో ఉంచుకునేవాడు. అంతా ఏసయ్యే చూసుకుంటాడని ఏసైకి అప్పచెప్పేవాడు ఆయన చిత్త ప్రకారమే. ఆయన కొందరు మేము ఉద్యోగస్తులమని, కొందరు ఆస్తిపరులమని సేవకుల మీద యజమానిసి చేసిన మనసు నొప్పించిన సర్దుకుపోయి వారితో సమాధాన పడేవాడు సేవకుడు. చూడండి, సేవకుడు అంటే ఎవరో తెలుసా అండి? కొందరు మేము ఉద్యోగస్తులమని, కొందరు ఆస్తిపరులమని సేవకుల మీద యజమానిసి యజమానిసి చేసిన మనసు నొప్పించిన మనసు నొప్పించిన సర్దుకుపోయి వారితో సమాధానం పడేవాడే సేవకుడు. అది ప్రభుదాస్ గారిలో నేను చూశానండి. అందరూ తమ కుటుంబం కోసం బతికితే సేవకుడు మాత్రం అందరూ దేవుణ్ణి తెలుసుకొని పరలోకం వెళ్ళాలని ప్రయాస పడతాడు. ఎప్పుడు ప్రభుదాస్ గారు ఇట్లా అనేవారు, అందరూ అందరూ కూడా తమ కుటుంబం కోసం కుటుంబం కోసం బ్రతికితే, అందరూ తమ కుటుంబం కోసం బ్రతికితే సేవకుడు మాత్రం అందరూ దేవుణ్ణి తెలుసుకొని పరలోకం వెళ్ళాలి అని ప్రయాస పడతాడు. అందరూ కూడా పరలోకానికి వెళ్ళాలి, ఎప్పుడు నిత్య నరకాగ్నిలోకి వెళ్ళకూడదు అని ప్రయాస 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 పడతాడు. అందరూ తమ కుటుంబం కోసం బ్రతికితే సేవకుడు మాత్రం అందరూ దేవుణ్ణి తెలుసుకొని పరలోకం వెళ్ళాలి అని కలలో కూడా ఆయన నిత్యం ప్రయాసపడేవాడు ప్రభుదాస్ గారు. సేవకుడు తన కుటుంబ సౌఖ్యం కన్నా సంఘం సౌకర్యంగా ఉండాలని తపన కలిగిన వాడు. సేవకుడు తన కుటుంబ సౌకర్యం కన్నా, ఆయన తాటాక పందిరిలో ఉండేవాడండి. బోర్ను వర్షం పడితే ఇంటిండా నీరే. కుటుంబ సౌకర్యం కన్నా సంఘ సౌకర్యం ఉండాలని సంఘానికి కొద్దిగా తనకున్న సంపాదనలో స్థలం కొని సంఘం వానకి ఎండకి తడవకుండా సౌకర్యంగా ఉండాలని తపన పడి చిన్నపాటి చర్చి కట్టుకున్నాడండి ప్రభుదాస్ గారు. మరొకసారి తన కుటుంబ సౌకర్యం కన్నా సంఘ సౌకర్యం కోసం ఆకలి పస్తులుండి రూపాయి రూపాయి కూడబెట్టి గోడలు కట్టి రేకులేసి సంఘ సంఘానికి సౌకర్యం ఏర్పరచడానికి ఎంతో తపన పడి తన ఇల్లు సరిగ్గా కట్టుకోకపోయినా వస్తువులు లేకపోయినా చర్చికి అన్ని వస్తువులు కల్పించిన మహనీయుడు ప్రభుదాస్ గారు. మరొకసారి తన కుటుంబ సౌకర్యం కన్నా సంఘ సౌకర్యంగా ఉండాలని తపన పడి కలిగిన వాడే సేవకుడు. సేవకుడు ఎవరు గౌరవించి సేవకుడు సేవకుడు ఎవరు గౌరవించి మాట్లాడినా మాట్లాడకపోయినా తాను మాత్రం ప్రేమగా గౌరవంగా మాట్లాడేవాడు. సేవకుడు ఎవరు గౌరవించి మాట్లాడినా మాట్లాడకపోయినా తాను మాత్రం ప్రేమగా గౌరవించి మాట్లాడేవాడు. ఎవరైనా సరే ఊరెళ్ళి మళ్ళీ వస్తే వాళ్ళ ప్రేమతో ఆప్యాయంగా మాట్లాడేవాడు ప్రభుదాస్ గారు. సేవకుడు తన జీవితంలో దేవుని చేత పిల పిలువబడి ఏ విధమైన ఇతర సంపాదన లేకుండా విశ్వాసులు ఇచ్చే కానుకలు తిరిగి మీకోసమే ఉపయోగించి మీ అభివృద్ధి అభివృద్ధిని కోరుకునేవాడు. సేవకుడు అంటే ఎవరు? తన జీవితంలో దేవుని చేత పిలువబడి ఏ విధమైన ఇతర సంపాదన లేకుండా మీరు విశ్వాసులు ఇచ్చే కానుకలు తిరిగి మీకోసమే ఉపయోగించి మీ అభివృద్ధిని కోరేవాడు సేవకుడు. సేవకుల్లో కొందరు వాక్య జ్ఞానం లేనివారు, మారు మనసు లేనివారు, దురహంకారులు, స్వార్థపరులు, ధనాపేక్ష గలవారు, శరీరేచ్ఛ గలవారు మరియు లోకానుసారాలు లేకపోలేదు. సేవకుల్లో కొందరు వాక్యజ్ఞానం లేనివారు, మారు మనసు లేనివారు, దురహంకారులు, స్వార్థపరులు, ధనాపేక్ష గలవారు, శరీ శరీరేచ్ఛలు కలవారు మరియు లోకానుసారులు లేకపోలేదు. అయితే అయితే సేవకులందరూ మారు మనసు లేనివారు కారు. సేవకులందరూ వాక్యం తెలియని వారు కాదు. సేవకులందరూ మోసగాళ్ళు కాదు. సేవకులందరూ నయవంచకులు కాదు. సేవకులందరూ ద్రోహులు కాదు. సేవకులందరూ దోచుకునేవారు కాదు. సేవకులందరూ ధనాపేక్ష గలవారు కాదు. సేవకులందరూ శరీ శరీరానుసారులు కాదు. మరొకసారి, అయితే సేవకులందరూ మారు మనసు లేని వారు కాదు. సేవకులందరూ వాక్యం తెలియని వారు కాదు. సేవకులందరూ మోసగాళ్ళు కాదు. సేవకులందరూ నయవంచకులు కాదు. సేవకులందరూ ద్రోహులు కాదు. సేవకులందరూ దోచుకునేవారు కాదు. సేవకులందరూ ధనాపేక్ష గలవారు కాదు. సేవకులందరూ శరీరానుసారులు కాదు. అయినా కొందరికి సేవకులంటే చిన్న చూపే. అయినా కొందరికి సేవకులంటే చిన్న చూపే.
ఇది ప్రభుత్వ ఉద్యోగం కాదు, నెల నెల లక్షల జీతం రాదు, పేరు హోదా లేదు, ఆస్తిపాస్తులు లేవు, కుటుంబ భవిష్యత్తుకు భరోసా లేదు అని కొందరు అనుకుంటారు. అది ఇలా అనుకునే వారి బలహీనత. అయినా కొందరికి సేవకులంటే చిన్న చూపే. ఎందుకంటే ఇది ప్రభుత్వ ఉద్యోగం కాదు, నెల నెల లక్షల జీతం రాదు, పేరు హోదా లేదు, ఆస్తుపాస్తులు లేవు, కుటుంబ భవిష్యత్తుకు భరోసా లేదు అని అందరూ అనుకుంటారు. ఇది ఇది అలా అనుకునే వారి బలహీనత. మీరు ఏమైనా అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి, దేవుడే మాకు సర్వం సమాప్తం. దేవుడే మా ఆస్తి, దేవుడే మా ఉద్యోగం, దేవుడే మా కాపరి, దేవుడే మా ఐశ్వర్యం, దేవుడే మా జీవితం, దేవుడే మా హోదా, దేవుడే మా కేడర్, దేవుడే మా భరోసా. ఆయన మమ్మల్ని పిలిచాడు, మేము ఆయన వారసులం. ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా ఆయన కోసమే బ్రతుకుతాం, ఆయన కోసమే చనిపోతాం. మీరు ఏమైనా అనుకోండి, అయితే ఒక్క విషయం వినండి. మీరు ఏమైనా అనుకోండి, అయితే ఒక్క విషయం వినండి. ఏది ఏమైనా దేవుడే మాకు సర్వం సమాప్తం. దేవుడే మా ఆస్తి, దేవుడే మా ఉద్యోగం, దేవుడే మా కాపరి, దేవుడే మా ఐశ్వర్యం, దేవుడే మా జీవితం, దేవుడే మా హోదా, దేవుడే మా కేడర్, దేవుడే మా భరోసా. ఆయన మమ్మల్ని పిలిచాడు, మేము ఆయనకు వారసులం. ఆయన మమ్మల్ని పిలిచాడు, మేము ఆయనకు వారసులం. ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా ఆయన కోసమే బతుకుతాం, ఆయన కోసమే చనిపోతాం. ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా ఆయన కోసమే బతుకుతాం, ఆయన కోసమే చనిపోతాం. ఇదండి సేవకుడంటే. ఇలా చూసిన సేవకుల్లో ప్రభుదాస్ గారు. ఆయన ద్వారా నేను ఎన్నో చదువు విష చదువు విలువలు కానీ, మానవత్వ విలువలు కానీ, ప్రేమ విలువలు కానీ, మరి దురుసుగా మాట్లాడటం ఏవైతే సైతాన్ అవలక్షణాలన్నీ ఆయన నా హృదయంలోంచి తీసేశాడు. మానవత్వం నేర్చుకున్నాను, ప్రేమను నేర్చుకున్నాను, ఎవరైనా తిడితే చిరునవ్వుతో ఉండటం నేర్చుకున్నాను, దేవుడి చిత్తానుసారం ఎలా జీవించాలో మరి ప్రభుదాస్ గారి ద్వారా నేర్చుకున్నాను. మరొకసారి ఆయన ఫుల్ అడ్రస్ ఇస్తాను. ఆయన దైనందిక జీవితంలో చెప్పాను కదా, వాక్యోపదేశం చేసిన వాళ్ళు దైవజనులు, పాస్టర్సు ఈ ఆధునిక యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో ఇరవై ఐదు వేల రూపాయల టచ్ ఫోన్లు, యాపిల్ ఫోన్లు, యాభై వేల రూపాయల యాపిల్ ఫోన్లు మెయింటైన్ చేస్తారు. ఆయనకి ఇంటి దగ్గర ఉండటానికి కనీస సౌకర్యాలు ఉండవు. సంఘానికి మట్టుకు ఒక రేకుల షెడ్డు, ప్రహరీ గోడ కట్టించాడు, చిన్న చిన్న చందాలు పోగేసుకొని తన కష్టార్జితంతో. ఇంటి సౌకర్యం లేదు. సంఘస్థుల మటుకు చర్చి సౌకర్యాన్ని కరెంటుతోనూ ప్రహరీ గోడ రేకులతో వేశాడు. ఆయనండి నిజమైన పాస్టర్. అదేవిధంగా ఆయన దైనందిక జీవితం ఈరోజు కూడా మరి ఆర్థిక ఇబ్బందులు ఒడిదుడుకులు ఉన్నాయి.
అయినా నేను చెప్పిన అంశాలన్నీ నా చిన్నతనంలో ఆరో తరగతి, ఏడో తరగతిలోనే, పదో తరగతిలోనే అవన్నీ చూసి ఆ సేవకుడు అంటే ఎవరనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. సేవకుడు అంటే నాకు సరైన అండర్స్టాండింగ్ లేదు. ఇప్పుడు ఆయన చూసి తెలుసుకున్న తర్వాత ఓ సేవకులు అంటే ఇలా ఉంటారా, ప్రేమ వాత్సల్యం వారి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటుందా అనేది నాకు అర్థమైంది. మరి పాస్టర్ గారి గురించి ప్రభుదాస్ గారు, రాయల ప్రభుదాస్ గారికి మరొక ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. వారు వారి యొక్క అడ్రస్ తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామం, కొడుపు గుంపు వీధి, విజయ కాలనీ, పెంతుకోస్తు చర్చి. పాస్టర్ గారి పేరు రాయల ప్రభుదాస్. ఆయనండి పాస్టర్. ఆయనలో చూశాను సేవకులు అంటే ఎవరు అనే అర్థానికి పరమార్థం. సేవకులు is equal రాయల ప్రభుదాస్ గారు, రాయల ప్రభుదాస్ గారు is equal సేవకులు. నా నిజ జీవితంలో నా జీవితం ధన్యమండి. ఏవైతే సేవకులు అంటే అర్థం ఏంటో నేను చెప్పానో ఆ అర్థం పరమార్థం మన రాయల ప్రభుదాస్ గారి నర నరాల్లోనూ వారి రక్తంలోనూ ఉంది. దేవుడి చిత్తానుసారం ఈ రోజు కూడా సువార్త ప్రకటిస్తున్నాడు. అటువంటి మహనీయులండి సేవకులంటే. దయచేసి ఎవరు మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు బత్తుల రమేష్ బాబు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యుల్ని. ముందుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దైవజనులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ మా అందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో సేవకులంటే ఎవరు, సేవకులంటే చిన్న చూపు, సేవకులంటే అర్థం పరమార్థం తెలని వాళ్ళు, సేవకులంటే పదానికి అర్థమే తెలియని వాళ్ళు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. సేవకుడు అంటే అర్థం ఇదండి. దయచేసి ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. నా పేరు బత్తుల రమేష్ బాబు, పెడన నియో నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి అందరికీ హృదయపూర్వక వందనాలు.